నేను రాసిన పైసల చెట్టు వచన కవితా సంపుటి నుండి ఓ కవిత. శీర్షిక కలం కాగితం. నేను మాట్లాడకూడని చోట నా కలం గళం విప్పుతుంది. కాదని వారిస్తే కాగితం కన్నెర్ర చేస్తుంది. అలుగుదుంకుతున్న సిరాచుక్కలు నా ఆవేశాన్ని అక్షరాలుగా మారుస్తాయి. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో అహంభావము ప్రదర్శించే అజ్ఞానుల కనువిప్పు కొరకు నా కలం ముఖంపై ఎర్రని చారలు నిప్పులు చిమ్ముతుంటాయి. పచ్చ కళ్లద్దాలతో ప్రపంచాన్ని చూస్తూ ప్రతి విషయాన్ని విమర్శిస్తూ రాక్షసానందం పొందే కుహనా మేధావుల కుట్రలను భగ్నం చేయడానికి కాగితము రెపరెపలాడుతుంటుంది. నా కలం బలమైనది, నా గలం కలమైనది, కాగితం ఇంగితం కలది. నా ఆవేదనని, ఆక్రోశాన్ని, నా భావావేశాన్ని గాల్లో కలిసిపోనీయకుండా ఆలోచనలన్నీ అక్షరాలుగా మార్చేదాకా నాతోనే సావాసం చేస్తుంది. తెల్లని మనసుతో, తేట తెల్లని సొగసుతో నిజాయితీకి నిలువెత్తు సాక్ష్యమై ఎదురొడ్డి నిలుస్తుంది. ప్రశ్నిస్తుంది, జవాబవుతుంది, భరోసా అవుతుంది, ఆదర్శమవుతుంది, దశ దిశ చూపుతుంది. తెల్ల కాగితం కన్నా కల్మషము లేని స్నేహితుడెవడుంటాడు? అందుకే ఒక్కో ప్రశ్నకి ఒక్కో జవాబు నా కలమే చెబుతుంది, నా కాగితం చెప్పిస్తుంది.